నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ysrcp పార్టీ పైన ఇప్పుడు అనేక అంశాలు తెర మీదకు వస్తూ ఉన్నాయి. అంటే ysrcpలో ఇప్పటికే నేతలందరూ కూడా పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ysrcp పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చుట్టూతో కూడా ఇప్పటికే అనేక కీలక పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతూ ఉన్నాయి. అంటే వాస్తవానికి ysrcpలో సర్వసత్తాక అధికారులు అంటే హోల్ అండ్ సోల్ అధికారులన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికే కొంత చెందుతాయి, ఆయనకే దక్కుతాయి కూడా. అయితే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికే సర్వ అధికారులు ఉన్నటువంటి నేపథ్యంలో జగన్తోనే పార్టీ అంతా ఇప్పటిదాకా ఉంది, మరి ఆయనతోనే ముందుకు సాగుతోందని కూడా చెప్పాలి. అలాంటి పార్టీలో జగన్కు కాకుండా మరి వేరొకరికి పగ్గాలు అందుతాయా అంటే కనుక అది ఖచ్చితంగా అసాధ్యమే. అది సాధ్యమేనా అంటే రాజకీయాల్లో వాస్తవానికి ఏమైనా సాధ్యమే అని కూడా కొందరు అంటూ ఉంటారు. అయితే ఆ మాటకు వస్తే రాజకీయమే అంతా అనుకుంటే అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవడమే కొంత పాలిట్రిక్స్ అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఇంతకీ ysrcpలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా ఇలాంటి చర్చలు తెర మీదకి వస్తున్నాయి? పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతంగా ఒక ప్రచారం జరగడానికి కారణం ఏంటి అంటే జగన్ బలమైనటువంటి నాయకుడే, కానీ ఆయన మీద ఉన్నటువంటి కేసులు ఇంకా బలమైనటువంటి అని కూడా కొంత ప్రచారం జరుగుతుంది. సో ఇప్పుడు జగన్ మీద దాదాపుగా నాకు తెలిసి రెండు వేల పన్నెండులో అనుకుంటా సిబిఐ పెట్టినటువంటి క్విడ్ ప్రోకో కేసులు ట్రయల్ కోర్టులో విచారణ దశలో ఉన్నాయి. ఇవి తొందరలోనే కొలిక్కి వస్తాయని అందరూ అంటూ ఉన్నారు. మరి ఈ కేసుల్లో తీర్పు ఎలా ఉంటుందన్నది ఎవరికి వారు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే న్యాయవాది కూడా ఆయన మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి విషయాలు ఇప్పుడు ycpలో కూడా కొంత చర్చకు తావిస్తున్నాయి, చర్చ రేపుతున్నాయి కూడా. మరి ఈ కేసుల్లో కనీసం రెండు నుంచి మూడేళ్ల దాకా జగన్కి కనుక శిక్ష పడితే ఏంటి పరిస్థితి? మరి అట్లాంటి సమయాల్లో ఈ కేసులో తీర్పు ఒక సంచలనంగా ఉండబోతుందని కూడా స్పష్టంగా చెప్పొచ్చు. ఆయన ముందే ఊహించిన ఊహించారని కూడా అనుకోవచ్చు ఎవరు ఉండవల్లి అరుణ్ కుమార్. మరి ఈ నేపథ్యంలో అదే కనుక జరిగితే కనీసం రెండేళ్లకు మించి జైలు శిక్ష పడినా వారు ఎన్నికల్లో ఆరేళ్ల పాటు పోటీకి అనర్హులుగా ఉంటారని మనకు తెలుస్తుంది. అంటే అదే కనుక జరిగితే జగన్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీకి అనర్హులు అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఇదే ఇప్పుడు ysrcpలో కూడా ఆ పార్టీ నాయకుల్లో కూడా హాట్ టాపిక్గా మారుతోంది. మరి ఉండవల్లి చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతోంది. ఒకసారి ఆలోచించాల్సిందే అని కూడా కొందరు రాజకీయ పండితులు అంటూ ఉన్నారు. ఇక ఈ కేసులోనే కాదు, ఇప్పుడు లిక్కర్ కేసులో కూడా తెర మీదకి వస్తుంది. లిక్కర్ కేసులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి వైపే అన్ని వేళ్ళు ఎక్కువ కొంత చూపిస్తున్నటువంటి పరిస్థితి. మరి లిక్కర్ కేసు విషయంలో కూడా సీరియస్గానే వ్యవహారం సాగితే ఇందులో సైతం జగన్కి ఇరికిస్తే కనీసం రెండేళ్లకు మించి శిక్షలు పడేలా కూడా అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇలా పాత కొత్త కేసులతో ఏదో ఒక దానిలో జగన్కి అయితే రెండేళ్లకు మించి శిక్షలు పడేలాగే రాజకీయంగా తెర వెనకల పావులు వేగంగా కదుపుతున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది. మరి ముందే చెప్పుకుంటున్నట్లుగా ycpకి సర్వం జగన్ మాత్రమే. అంటే ఎందరు పార్టీలో ఉన్నా పోయినా జగన్ అన్నవారు ఉంటే చాలా పార్టీలో ఒకసారి పడుకున్నటువంటి పార్టీ కాస్త లేచి కూర్చుంటుంది. మరి ఏపీలో రాజకీయం తీరు చూస్తే ఎంత బాగా పనిచేసినా ఐదేళ్లకు ఒక మారు అధికారం నుంచి తప్పించి మరో పార్టీకి ఛాన్స్ ఇస్తూ ఉన్నారు అక్కడ రాష్ట్ర ప్రజలు. మరి దీంతో ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ysrcp ఆశలు బలంగానే ఉన్నాయి. కానీ ఈ కేసులు చికాకు ఏమైనా అసలు కేసులు తెస్తుందా అన్న ఆందోళన కూడా కొంత జగన్మోహన్ రెడ్డిలో కూడా అట్లాగా పార్టీ నాయకుల్లో అధిష్టాన పెద్దల్లో కూడా ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో జగన్ కనుక ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో పోటీకి దూరం జరిగితే మరో విధంగా జరిగినా ఆయన సతీమణి వైఎస్ భారతికే పగ్గాలు అప్పగిస్తారు అని కూడా చర్చ సాగుతోంది. మరి ఆమెను ముందు పెట్టి రాజకీయం చేయొచ్చు అని కూడా అందరూ అంటూ ఉన్నారు. మరి వైసీపీలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అన్నది ముందే ఊహించినటువంటి వారు ఉద్దండ పండితులు అనదగిన వారు, జగన్కి నీడ లాంటి వారు. అందుకే ముందే తప్పుకొని వైసీపీకి రాజీనామాలు చేసి గుడ్ బై చెప్పి కొన్ని సంచలన ప్రకటనలు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మరికొంతమంది కీలక నాయకులు కూడా పార్టీని వీడడానికి ఇలాంటి చర్చలే కారణమని కూడా కొందరు అంటూ ఉన్నారు. సో ఇప్పుడు జగన్ చుట్టూ అల్లుకున్నటువంటి పార్టీగా ఉన్న వైసీపీలో జగన్ ప్రత్యర్థులకు పెద్ద ఎత్తున టార్గెట్ అవుతున్నట్టుగా స్పష్టంగా అంటున్నారు. దీంతో ఆయనను రాజకీయంగా ఇబ్బందులు పెడితే ysrcp భవిష్యత్తు ఏమవుతుందో అన్నది కూడా ఆలోచించుకునే ముందు జాగ్రత్త పరులందరూ కూడా ycp గేటు దాటారని కూడా కొందరు అంటున్నటువంటి మాట. సో ఏది ఏమైనా ఏపీలో ఈ ఏడాదిలోనే సరికొత్త రాజకీయ సమీకరణాలు చోటు చేసుకుంటాయని కూడా కొందరు ఇప్పటి నుంచి అంచనా వేస్తున్నారు. అలాగే రాజకీయ సంచలనాలు నమోదవుతాయని కూడా కొందరు అంటున్నారు. మరి చూడాలి, ఈ పుకారు లాంటి ప్రచారంలో నిజం ఎంత ఉందని మాత్రం కొంత వెయిట్ చేయాలి. ఎందుకంటే అంత ఈజీగా ఆరోపణలు ఎదుర్కొన్నంత మాత్రాన శిక్షలు కన్ఫర్మ్గా ఖరారుగా పడే అవకాశాలు ఉండవు. ఇట్లాంటి సందర్భాల్లో ఏది ఏమైనా జరగచ్చు. ఒకవేళ అట్లాంటిది ఏదైనా జరగరాని జరిగితే స్పష్టంగా ఆమె తెర తెర ముందు ఉండి నడిపిస్తారు. ఒకవేళ గతంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల పాటు జైల్లో మగ్గినప్పటికీ కూడా అప్పట్లో వైఎస్ ఎవరైతే ఇప్పుడు షర్మిల ఉన్నారో ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, గతంలో ఆమె తెర ముందు ఉండి మొత్తం కీలకంగా పాదయాత్రలు చేసి మొత్తం అంతా కూడా పార్టీని భుజానికి ఎత్తుకున్నారు. క్యాడర్ చెక్కు చెదరకుండా చెల్లా చెదరు కాకుండా కాపాడారు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆమె కనుక ఇప్పుడు లేదు కాబట్టి, అన్నకు అండగా లేకుంటే సోదరిగా లేదు కాబట్టి ఇప్పుడు ఆమె స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఆ ప్లేస్ని భర్తీ చేయడానికి వైఎస్ భారతీయే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే తల్లి చెల్లి ఇద్దరు కూడా జగన్తో విభేదిస్తున్నారు కాబట్టి స్పష్టంగా వేరే ఆప్షన్ లేక తెర వెనుక ఉన్న ఉన్నటువంటి bharathi ఇన్ని రోజులు ఇప్పుడు రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడే అవకాశాలు రాజకీయంగా కనిపిస్తుంది. సో నిజంగానే ysrcp పగ్గాలు ఆమె చేతికి వెళ్తే ఏ విధంగా ముందుకు సాగే అవకాశాలు ఉంటాయి? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ ఉంటే చెప్పండి. For more videos please watch hashtag.